లాభాల దిశగా చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ పయనిస్తోందని చిత్తూరు జిల్లా cooperative town bank deputy registrar Narayanamma తెలియజేశారు. ఆదివారం చిత్తూరు గిరింపేట టౌన్ బ్యాంకులో నిర్వహించిన మహాజన సభ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిత్తూరు సహకార టౌన్ బ్యాంక్ ఇతర బ్యాంకులతో పోటీ పడుతోందని తెలిపారు. రోజురోజుకు బ్యాంకు పురోభివృద్ధి సాధిస్తోందని తెలియజేశారు. బ్యాంకు ఖాతాదారులందరూ డిపాజిట్ల సంఖ్యను మరింత పెంచి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఇతర బ్యాంకుల వలె చిత్తూరు టౌన్ బ్యాంకులో కూడా అన్ని రకాల రుణాలను అందిస్తున్నామని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. డిపాజిట్ సేకరణ కోసం సమర్థవంతమైన ప్రణాళికలను రూపొందిస్తున్నామని, ఇందులో భాగంగా నగర పుర ప్రముఖులు, ప్రముఖ విద్యా సంస్థలు, వాణిజ్య వ్యాపారవేత్తలను బ్యాంకు సిబ్బంది కలుస్తోందని, రానున్న రోజుల్లో బ్యాంకుకు పూర్వ వైభవం తీసుకురానున్నామని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే బంగారు, ఇంటి తనఖాకు అధిక మొత్తంలో రుణాలు ఇస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బ్యాంకు పరిపాలనా నివేదికను మహాజన సభ ఆమోదించింది. ఇన్ఛార్జి సీఈఓ సుమతి, ఖాతాదారులు పాల్గొన్నారు.
ఇందులో 2024-25 ఆర్థిక సంవత్సరానికి 39/24 ముగిసిన అర్ధ సంవత్సరపు బ్యాంకు పరిపాలనా నివేదికని ఆమోదించిన కొరకు అజెండా ఐటెంగా ఇందులో జరుపుకున్నాము. 2024-25 ఆర్థిక సంవత్సరంగా ఆడిట్ చేయబడిన అర్ధ సంవత్సరపు 39/2024 ఆస్తి అప్పుల పట్టిక, లాభ నష్టముల పట్టికలను ఆమోదించుకున్నాము. తర్వాత ఇప్పుడు 31/3/2023 నాటికి 198.06 లక్షల నికర లాభం ఆర్జించినాము. అదేవిధంగా 31/3/2024 నాటికి 100.49 లక్షల నికర లాభం ఆర్జించినాము. బ్యాంక్ అయితే ప్రస్తుతానికి పురోభివృద్ధిలో పయనిస్తూ ఉంది. అందరూ కూడా బ్యాంకుని నమ్మి మళ్ళీ డిపాజిట్లు అనేటివి వేస్తున్నారు. కాబట్టి బ్యాంకు లాభాల బాటలో నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్యాంకుకు మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం.